చేసుకోవడం మటుకు చాలా బాధాకరమైన విషయం సార్ గోడు డిబేట్లకు మార్గదర్శకాలు రూపొందించాలని చెప్పి కొంతమంది మాట్లాడే పరిస్థితి అది నిజంగా అంటే నేను ఎందుకు చెప్తున్నా పేరు చెప్పట్లేదు మనం అందరికీ ఇష్టపడే వ్యాఖ్యానాలు చేసే ఒక సంపాదకుడు ఈరోజు పోస్ట్ పెట్టాడు అనమాట మనం బలిపశువులు కావాలా అని దానికి హెడ్డింగ్ రాజకీయ పార్టీల తరఫున ఇవన్నీ ఇట్లైపోయి ఇది ఉంటే ఈ మధ్యలో వాటిని ఎక్కువగా చేసి వాటికి అంటే ఈ అరెస్ట్ వీళ్ళు వీళ్ళెవరు బలి పశువులుగా మనం చెప్పలేము సార్ వీళ్ళకి తెలియక చేసిన వాళ్ళు ఏం కాదు జాతీయ స్థాయిలో రాజదీప్ సర్దేశాయ్ లాంటి లేకపోతే ఇంకొక ఆయన లాంటి ఎవరు ప్రణయ్ రాయ్ లాంటి వాళ్ళు అందరూ కూడా ఈ మీడియా పూర్తిగా మోడియాగా మారిపోయింది వన్ సైడ్ అయిపోయింది అసలు సెకండ్ సైడే లేదు ఇంకే మీడియాలో మనం చేయలేమని ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సొంత సొంత వేదికలు లేకపోతే ఏదో మధ్యలో కంట్రిబ్యూషన్స్ అలా చేస్తున్నారు ఇది నేషనల్ మీడియాకు సంబంధించిన అంశం ఈయనైతే అన్ని చోట్లకి తిరిగి ఇప్పుడు చాలా అసంతృప్తిగా ఉన్నాను ఇప్పుడున్నంత టెన్షను ఇప్పుడున్న పరిస్థితి నేను జీవితంలో ఎప్పుడూ ఎదుర్కోలేదని కానీ తెలుగులో అలా లేదు జాతీయ స్థాయిలో పూర్తిగా బీ బీజేపీకి మూడేళ్ళు సార్లుగా అధికారంలో ఉండడం వల్ల ఒక పరిస్థితి ఉంది కానీ కంట్రోల్ పూర్తిగా అటు పోయిందని అందుకే మొన్న పాకిస్తాన్ ఇది వచ్చినా ఇంకోటి వచ్చినా ఆయన అనుకున్నదే జరుగుతుంది లేకపోతే జరగదు తెలుగులోకి వచ్చేసరికి రెండుగా ఉంది తెలంగాణలో ఒక విధంగా ఉంది ఈ సమయంలో ఒకే పా ఒకే పత్రిక ఆంధ్రప్రదేశ్లో ఒక విధంగా తెలంగాణలో ఒక విధంగా ఢిల్లీలో ఒక విధంగా ఉండే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం చాలామంది ఏమంటుంటారంటే మొన్న కూడా మీకు చెప్పాను మాజీ న్యాయమూర్తి గారు ప్రధాన న్యాయమూర్తి గారు అంటే పూర్ ఎడిటర్స్ జర్నలిస్టులు ఏం చేస్తారు సార్ ఇవన్నీ వాటి యాజమాన్య సంస్థలు వాళ్ళు కదా చేసేవేది ఈయన అదే అంటే మీడియా అన్న అందరు అన్నిటికీ అని తిడుతున్నారు బలిపక్షం అంటే నిజంగా బలిపక్షం అంటే ఒక విధంగా బలిపక్షమే అందరికీ ప్రచారానికి మీడియా మీడియా పీపుల్ వీళ్ళంతా కావాలి ఏ తప్పు జరిగినా కానీ వెను వెంటనే మీడియా సృష్టి అంటారు ఆ సినిమా రిలీజ్కి సంబంధించి గొడవ వచ్చిన కుటుంబాల్లో గొడవ వచ్చిన పార్టీల మధ్య గొడవ వచ్చిన ప్రాంతాల మధ్య వచ్చిన మీడియా దుష్ప్రచారం మీడియా వక్రీకరణ వాడు మీడియా ఉంటుంది వాడిది కానీ వక్రీకరణ అంటాడు వాడు రాస్తాడు నేను ఎందుకు రాయలేదు అందుకు రాసే కాదు ఎందుకే అంటారు ఉద్దేశాలు ఆపాదిస్తారు సో వీటన్నిట్లో మనం ఎందుకు బలిపశువులు కావాలి అని నిజంగా సమాజానికి కట్టుబడి ఉండేటటువంటి లేదా ప్రజాహితం కోరేటటువంటి మీడియా వాళ్ళు ఎవరైనా సరే నిజంగా బలిపశువులు కావాల్సిన అవసరం లేదు గట్టిగా నిలబడాలి కొన్ని విధానాలతో ఉండాలి ప్రజలకు కట్టుబడి ఉండాలి రాజకీయ పార్టీలు వ్యక్తులు వాళ్ళ వాళ్ళ విధానాల ప్రకారం పత్రికలు పెట్టుకోవచ్చు కానీ పెట్టుకున్నప్పుడు ఆ స్పష్టత పనిచేసే వాళ్ళకు ఉండాలి మరీ ఎక్కువగా పూసేసుకొని కవరప్ చేసేసి ఆ తర్వాత నేను అయ్యానంటే కుదరదు కదా మీరు మీరు ఎవరి తరఫున మోసారో మిమ్మల్ని ఎవరు మోసారో దానికి ఆ బాధ్యత మీరు వహించాల్సి వస్తుంది కదా కాబట్టి నిజంగా ఎడిటర్లు లేకపోతే దానికి సంబంధించిన నిర్వాహకులు యాజమాన్ యజమానులు కాదు నేను ఛానల్లో కూర్చొని చెప్తున్నాను ఈ మాట కొంచెం నిజంగా ఒక ఆత్మావలోకనం చేసుకోవాల్సిన అవసరం ఉంది రోజువారీ ఎవరు దగ్గరుండి చూడరు మనం ఏం మాట్లాడుతున్నాం ఏం రాస్తున్నాం ఇది ఎవరి మీద ఎఫెక్ట్ పడుతుంది ప్రజలను ఐక్యం చేస్తుందా విడగొడుతుందా రాష్ట్రానికి దేశానికి మేలు చేస్తుందా కీడు చేస్తుందా అని ఒక ఉమ్మడి హితాన్ని కోరి చేస్తే అప్పుడు ఈ బాధ ఉండదు ఎవరు బలి కావాల్సిన అవసరం ఉండదు ప్రజలు బలి కాకుండా ఉంటారు ముఖ్యంగా ప్రజలు బలి బలిపరిశువులు కాకూడదు కదా ఉద్రేకాలకు ఇందాక నుంచి మనం చెప్తుంది అదే